Welcome to Janam news. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్. పూంచ్లోని పౌరులు దేవాలయాలను లక్ష్యంగా చేసుకున్న పాకిస్తాన్, అమిత్ షా. పోలీసులను అడ్డుపెట్టుకుని రాజకీయాలు చేసేది వైఎస్ఆర్సీపీ వాళ్లు. పులివెందుల నియోజకవర్గం టీడీపీ ఇన్ఛార్జ్ బీటెక్ రవి. శ్రీకాళహస్తీశ్వర స్వామివారి దేవస్థానానికి విచ్చేసిన హీరో శ్రీకాంత్ కుటుంబ సభ్యులు. బీహార్లోని కర్కట్లో జరిగిన సభలో ప్రధాని మోడీ ప్రసంగిస్తూ ఎన్డీఏ ప్రభుత్వ హయాంలో సామాజిక న్యాయం యొక్క నూతన యుగాన్ని జరుపుకున్నారు. లక్షలాది కొత్త ఇళ్లు, అందరికీ బ్యాంక్ ఖాతాలు, వృద్ధులకు ఉచిత ఆరోగ్య సంరక్షణ మరియు అర్హులైన ప్రతి పౌరుడికి సమ్మిళిత వృద్ధి మరియు ప్రత్యక్ష ప్రయోజనాలను నిర్ధారించే డాక్టర్ భీమ్రావ్ అంబేద్కర్ సమగ్ర సేవా అభియాన్ వంటి పరివర్తనాత్మక విజయాలను ఆయన హైలైట్ చేశారు.
साथियों, जिन लोगों ने बिहार को सबसे ज्यादा ठगा, जिनके दौर में बिहार के गरीब और वंचित तबके को बिहार छोड़कर जाना पड़ा, आज वही लोग सत्ता पाने के लिए सामाजिक न्याय का झूठ बोल रहे हैं। दशकों तक बिहार के दलित, पिछड़ों और आदिवासियों के पास शौचालय तक नहीं था। दशकों तक हमारे इन भाई बहनों के पास बैंक में खाता नहीं था। उन्होंने बैंकों में उनके लिए तो एंट्री बंद थी, दरवाजे तक भी घुसने नहीं दिया जाता था। दलित और पिछड़ा वर्ग के ही सबसे ज्यादा लोग झुग्गी झोपड़ी में जीवन गुजारा करते थे। उनके पास पक्का घर तक नहीं था, वे बेघर थे। करोड़ों लोगों के सर पर छत तक नहीं थी। मैं आपसे पूछता हूं, बिहार के लोगों की ये दुर्दशा, ये पीड़ा, ये तकलीफ, क्या ये कांग्रेस और आरजेडी का क्या यही सामाजिक न्याय था? गरीबों को इस प्रकार से मजबूरी में जीने के लिए सारी नीतियां बनाने के आदि लोग। साथियों, इससे ज्यादा अन्याय कोई नहीं हो सकता है। कांग्रेस और आरजेडी वालों, इन्होंने कभी दलित पिछड़ा की इतनी तकलीफों की चिंता तक नहीं की। ये लोग विदेशियों को बिहार की गरीबी दिखाने के लिए घुमाने लाते थे। अब जब दलित, वंचित और पिछड़ा समाज ने कांग्रेस को उसके पापों की वजह से छोड़ दिया है, तो इन्हें अपना अस्तित्व बचाने के लिए सामाजिक न्याय की बातें याद आ रही है। भाइयों बहनों,
పూంచ్, జమ్మూ మరియు కాశ్మీర్ ఆపరేషన్ సింధూర్లో సందర్భంగా పాకిస్తాన్ అమానుష వ్యూహాన్ని కేంద్ర హోంమంత్రి అమిత్ షా బయటపెట్టారు. సరిహద్దు కాల్పుల సమయంలో పౌరుల ఇళ్లు మరియు మతపరమైన ప్రదేశాలను ఉద్దేశపూర్వకంగా లక్ష్యంగా చేసుకున్నారని వెల్లడించారు. పాకిస్తాన్ సరిహద్దులపై కాల్పులు జరపడమే కాదు, వారు పౌర ప్రాంతాలు మరియు మతపరమైన ప్రదేశాలను లక్ష్యంగా చేసుకున్నారని పూంచ్లోని బాధిత కుటుంబాలను ఉద్దేశించి షా అన్నారు. తీవ్ర భావోద్వేగంతో పాకిస్తాన్ యొక్క అకారణ కాల్పుల కారణంగా నష్టపోయిన మరియు గాయపడిన కుటుంబాలకు షా నియామక లేఖలను అందజేశారు.
भारत में जम्मू कश्मीर में रिहायशी इलाकों में गोलीबारी और इसका सबसे बड़ा नुकसान हमारे पुंछ को हुआ। पुंछ में शायद आजादी के बाद पहली बार गोलीबारी हुई, मगर पुंछ के साथ साथ सभी जगह पे रिहायशी इलाकों पर, गुरुद्वारों पर, मंदिरों पर, मदरसों पर गोलीबारी करने का काम पाकिस्तान ने किया और आज पूरी दुनिया पाकिस्तान के हमले की घोर निंदा करती है। और जब पाकिस्तान ने हमारे रिहायशी इलाकों पर, नागरिकों पर, निहत्थे नागरिकों पर हमला किया, तब भारतीय सेना ने इसका भी सटीक जवाब दिया और उनके 9 हवाई अड्डों को, उनकी मारक क्षमता को क्षतिग्रस्त कर कर एक मजबूत जवाब दिया, जिसके कारण।
రాజోలు అంబేద్కర్ కోనసీమ జిల్లా సఖినేటిపల్లి మండలం అంతర్వేదికలో సద్దుమణిగిన వివాదం. Razole MLA Devara Prasad, RDO Kotha Madhavi, DSP Sunkara Muralimohan సమక్షంలో ఇరు వర్గాలను కూర్చోబెట్టి వివాదాన్ని పరిష్కరించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ అంతర్వేదికలలో వివాదం సద్దుమణిగిందని, విగ్రహం స్వల్పంగా ధ్వంసం అవడంతో జిల్లాలో సీఎం పర్యటన ముగిసిన తర్వాత కొత్త విగ్రహాన్ని ఏర్పాటు చేస్తామని ఎమ్మెల్యే తెలియజేశారు.
అంతర్వేదికర అనే గ్రామంలో ఈరోజు ఒక విగ్రహ విషయంలో కాస్త ఉద్రిక్తత చోటు చేసుకున్న సందర్భం ఈరోజు మన ముందుకు వచ్చింది. రెండు సామాజిక వర్గాల మధ్య చిన్న పట్టింపు, దానివల్ల కాస్త గ్రామంలో ఉద్రిక్తత. ఈ విషయాన్ని ఈరోజు సామరస్యంగా చర్చించుకోవటం జరిగింది. ఇరు వర్గాలని కూర్చోబెట్టి ఈ విషయంలో చర్చించాం. ఇద్దరు కూడా ఒక ఏకాభిప్రాయానికి రావటం జరిగింది, ఒక ఒప్పందానికి రావటం జరిగింది. పెట్టిన విగ్రహం కొంచెం చెయ్యి విరగటం అలాంటి పరిస్థితి ఒకటి. ఎందుకంటే విగ్రహం ఆ నాయకుని యొక్క గౌరవం, ప్రతిష్ట అవన్నీ కూడా నిలబెట్టడానికి, అదే కాకుండా విగ్రహాన్ని సరిగ్గా నిలబెట్టాలి, సరిగ్గా ప్రారంభించుకోవాలి అని ఇంకో ఉద్దేశం. ఈ ఉద్దేశాలతో దాన్ని 31వ తారీఖు వరకు, అంటే సీఎం గారి ప్రోగ్రాం మన జిల్లాలో ఉంది, అది అయ్యే వరకు దాన్ని కాస్త కప్పి ఉంచి ఆ తర్వాత దాన్నంతా కూడా సరిచేసి ప్రారంభించుకోవటానికి ఇరు వర్గాలు కూడా ఒక ఏకాభిప్రాయానికి రావటం జరిగింది. గ్రామంలో ఎలాంటి తలనొప్పులు ఉండటానికి వీల్లేదు. ఎందుకంటే ప్రతిరోజు రెండు సామాజిక వర్గాలు ఒకరినొకరు కలుసుకొని పలకరించుకునే పరిస్థితి ఉంటుంది ఇక్కడ. కాబట్టి ఒక సామరస్య వాతావరణం అనేది ఇక్కడ ఉండాలనే ఉద్దేశంతో ప్రొద్దున్న నుంచి వీరితో కూర్చోవటం, ఇద్దరితో చర్చించడం, వారిద్దరు చివరికి ఒక ఏకాభిప్రాయానికి రావటం, ఇది ఈరోజు విగ్రహం విషయంలో తలెత్తిన వివాదం. అది శాంతియుతంగా పరిష్కారం జరిగిందని చెప్పి అందరికీ కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. నమస్కారం.
పులివెందుల నియోజకవర్గం టీడీపీ ఇన్ఛార్జ్ బీటెక్ రవి మాట్లాడుతూ పులివెందుల రింగ్ రోడ్ చుట్టూ వైఎస్ఆర్ విగ్రహాలు అమర్చారని, ఎక్కడ కూడా వైఎస్ఆర్ విగ్రహానికి తగిలే విధంగా మా తోరణాలు కట్టలేదని అన్నారు. నిజమైన వైఎస్ఆర్ అభిమానులు ఒక్కసారి ఆలోచించాలన్నారు. వైఎస్ విజయమ్మపై కేసు నమోదు చేయించిన వారెవరూ ఆలోచించాలన్నారు. న్యాయబద్ధంగా షర్మిలకు రావాల్సిన ఆస్తిని కూడా చేసింది ఎవరు అని అన్నారు. రాజశేఖర రెడ్డి రాముడైతే లక్ష్మణుడిలాగా పనిచేసిన వ్యక్తి వైఎస్ వివేకానంద రెడ్డి అని, వైఎస్ వివేకానంద రెడ్డిని హత్య చేసిన కేసులో అభియోగాలు ఎవరు ఎదుర్కొంటున్నారని ప్రశ్నించారు. పర్యాటక కేంద్రమైన గండికొండలో శ్రీకృష్ణదేవరాయ విగ్రహాన్ని ఏర్పాటు చేస్తున్నామని పోలీసులను అడ్డం పెట్టుకుని రాజకీయాలు చేసింది వైసీపీ నాయకులే అని, అవినాష్ రెడ్డి తల్లిని సైతం అడ్డు పెట్టుకుని సిబిఐకి దొరకకుండా తప్పించుకుంది నువ్వు కాదా అవినాష్ రెడ్డి అని అన్నారు.
మీ అందరికీ తెలుసు, 27, 28, 9 ఈ దాంట్లో మన కడప జిల్లాలో మహానాడు అత్యంత వైభవంగా జరిగింది. ఆ ప్రోగ్రాం కూడా విజయవంతమైంది.
అందులో భాగంగా మేమేదో రాజశేఖర రెడ్డి గారి విగ్రహాలకు ఏదో కట్టామని రాద్ధాంతం చేసి మేము మిమ్మల్ని ముందే ఇక్కడికి రమ్మన్నాం. రాజశేఖర రెడ్డికి ఎక్కడైనా టచ్ అయినాయా జెండా కానీ మాది కానీ మీరే చూడండి. మేము ఒక పద్ధతి ప్రకారం పోనీ మేము వేరే చాట డెకరేషన్ చేసుకునే దానికి మాకు ఎక్కడన్నా ప్లేస్ ఉందా? లేదు. అలాంటప్పుడు దీన్ని బూచి చూపించి పోలీసులను అడ్డం పెట్టుకొని, సరే పోలీసులు అడ్డం పెట్టుకొని చేయాలంటే సంవత్సరం అయింది. ఎవడైనా ఒక వైఎస్ఆర్సీపీ కార్యకర్త ఎవడైనా సరే వచ్చి నన్ను పోలీసులను అడ్డం పెట్టుకొని నువ్వు కక్ష సాధింపు చర్య చేసినావని నాకు చెప్పండి, నేను ఇప్పుడే వాళ్ళకి సమాధానం కూడా చెప్తాను. వాళ్ళంతకు వాళ్ళు ఇప్పుడు ఒకవేళ జరిగింది, ఈడ చుట్టూ కట్టినారు, కట్టినప్పుడు మీరు మున్సిపాలిటీ వాళ్ళకి కంప్లైంట్ చేసినారు, ఆర్డీఓ కంప్లైంట్ చేసినారు. ఏదంటే మున్సిపాలిటీకి సంబంధించిన సిబ్బంది వచ్చి ఇవి తొలగిస్తారు, లేదా ఆర్డీఓ గారికి సంబంధించిన సిబ్బంది, లేదా పోలీసులు వచ్చి వీటిని తొలగించడం ధర్మం. మేము ఒక పక్క మహానాడు జరుగుతూ ఉంటే మీరంతా దౌర్జన్యంగా వచ్చి జెండాలు పీకి కాళ్ళతో తొక్కి చేయడం అనేది, ఇంత చేసిన తర్వాత పోలీస్ యాక్షన్ తీసుకోరా? పోలీస్ యాక్షన్ తీసుకుంటే తర్వాత మళ్ళీ పోలీసులను అడ్డపెట్టుకొని దద్దమ్మ రాజకీయాలని ఆయన మాట్లాడుతున్నాడు. సిగ్గులేని లఫ్ట్ రాజకీయాలు చేసింది మీరు. కడప నుంచి నేను వస్తా అంటే యోగి వేమన యూనివర్సిటీ కాడ పోలీసు వాళ్ళు కదా నన్ను అరెస్ట్ చేసి ప్రైవేట్ వాళ్ళకి అప్పగించింది మీరు. మళ్ళీ పోలీసుల గురించి మీరు దాని గురించి మాట్లాడడం, పోలీసులు అడ్డపెట్టుకుని కాదా నువ్వు కర్నూలులో సిబిఐ కేసులోంచి బయటపడింది. ఒకసారి చూడు, మాట్లాడేటప్పుడు ఏం మాట్లాడతారు ఏమనేది కూడా వెనక ముందు చూసుకోరా. అదే పోలీసులు, ఆంధ్ర పోలీసులు లేకపోతే సిబిఐ వాళ్ళు నిన్ను ఎప్పుడూ అరెస్ట్ చేసిండ్రు. ఎవడు కూడా కన్న తల్లిని కూడా రాజకీయాల్లోకి నీ స్వలాభం కోసం ఆ తర్వాత దీంట్లోకి ఈడ్చరు, లాగరు. అలాంటిది మీ అమ్మ, మీ తల్లిగారు అంటే మాకు అందరికీ కూడా గౌరవం. ఆయన ఎప్పుడు బైబిల్ పెట్టుకొని వేరే విషయాలు కూడా, అలాంటి ఆయనను కూడా లేని జబ్బును సృష్టించి హాస్పిటల్లో పెట్టి ఆంధ్ర పోలీసులను అడ్డ పెట్టుకొని తప్పించుకుంది నువ్వు. మళ్ళీ పోలీసుల గురించి మాట్లాడడం ఇంకా దీనికి ఏమనాలో కూడా నాకు అర్థం కావడం లేదు.
కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంవత్సరం అవుతున్నా ఇచ్చిన హామీలను గాలికి వదిలేశారు. రాష్ట్రంలో దళితులు, మైనారిటీలు, అణగారిన వర్గాల మీద దాడులు జరగడం చాలా హేయమైన చర్య. కూటమి ప్రభుత్వం వచ్చాక ఎస్సీఆర్బీ వివరాల ప్రకారం దేశంలో దళితులపై జరుగుతున్న దాష్టికాలు ఏపీలోనే అధికంగా జరుగుతున్నాయి. ఏకంగా ఈ దేశానికి రాజ్యాంగాన్ని ప్రసాదించిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహాన్ని పలుగులతో పొడిపించిన దుర్మార్గమైన ప్రభుత్వం నేడు ఏపీలో ఉంది. అణగారిన వర్గాల మీద జరుగుతున్న దాడులను అరికట్టడంలో కూటమి ప్రభుత్వం పూర్తిగా వైఫల్యం చెందింది అని తలే రాజేష్ రాజాం వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ పేర్కొన్నారు.
కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంవత్సరం కావస్తుంది. అయితే ఈ సంవత్సరంలో వాళ్ళు ఇచ్చిన హామీలని అయితే గాలికి వదిలేశారనే సంగతి అందరికీ తెలిసిందే. దీన్ని పక్కన పెడితే రాష్ట్రంలో దళితుల మీద, మైనార్టీల మీద, అణగారిన వర్గాల మీద దాడులు జరగడం అనేది చాలా హేయమైన చర్యగా నేను అభివర్ణిస్తున్నాను. ఈ సంవత్సర కాలంలో ఎన్సీఆర్బి అనే సంస్థ ఇచ్చిన నివేదికను గమనిస్తే మన దేశంలోనే అత్యధికంగా దళితుల మీద దాడి జరిగింది మన ఆంధ్రప్రదేశ్ అనే ఆ నివేదిక చెప్తుంది. మొన్నటికి మొన్న అనంతపురం జిల్లా ఉరవకొండలో చూస్తే దళితుల మీద జరిగిన దాడి అయితేనేమి, కర్నూలు జిల్లా ఆదోనిలో ఒక మహిళను ట్రాక్టర్తో తొక్కిచ్చే సంఘటన అయితేనేమి, పల్నాడులో ఒక దళిత స్త్రీకి జరిగిన అన్యాయానికి ఆమె ఆత్మహత్య ప్రయత్నం చేయడం అయితేనేమి, మదనపల్లిలో నగిరిలో దళితుల మీద జరిగిన జారి అయితేనేమి, ఇవే కాకుండా మాజీ ఎంపీ నందిగం సురేష్ గారు ఒక ప్రభుత్వ ప్రతినిధి, ఆయన ఒక ఎంపీగా మన రాష్ట్రానికి అందించిన సేవలను కూడా గుర్తుంచుకోకుండా అక్రమ కేసులు పెట్టి ఆయన్ని అరెస్ట్ చేసిన విధానం కానీ, ఇవే కాదు ఒక ఐపీఎస్ ఆఫీసర్, ఐఏఎస్ ఐపీఎస్ అంటే ఒక గౌరవపదమైన ఒక పోస్టింగ్లు, అలాంటిది ఒక ఐపీఎస్ ఆఫీసర్లు సంజయ్ గారు అయితేనేమి, సునీల్ గారు అయితేనేమి వాళ్ళని సస్పెండ్ చేసి రోడ్డు మీద నిలబెట్టిన సంఘటనలు. అంతెందుకు, ఇవేవీ కాకుండా పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం గారు ప్రాతినిధ్యం వహిస్తున్న నియోజకవర్గంలో ఈ రోజుల్లో కూడా దళితుల్ని సాంఘికంగా బహిష్కరించడం అంటే చాలా బాధాకరమైన విషయం. నిన్నటికి నిన్న తెనాలిలో కూడాను ఒక దళిత విద్యార్థిని, అలానే ఒక మైనార్టీ విద్యార్థుల్ని, అణగారిన వర్గాల వాళ్ళని రోడ్డు మీద థర్డ్ డిగ్రీ ప్రయోగించడం దేనికి ఈ సంస్కృతి, ఈ మీరు ఏం చెప్పదలుచుకుంటున్నారు అనేది నాకు అర్థం కాలేదు. అయితే ఇలా చూసుకుంటూ ఉంటుంటే అసలు దళితులకి, అణగారిన వర్గాలకి మన రాష్ట్రంలో సెక్యూరిటీ లేదా అని నాకు అడగాలనిపిస్తుంది. ఎందుకంటే ఈరోజు ఇన్ని జిల్లాల్లో ఇంత జరుగుతున్నా సరే ఎవ్వరూ దీని మీద స్పందించట్లేదు. అది ముఖ్యంగా బాధాకరంగా ఉంది. అయితే వీటిని దృష్టిలో పెట్టుకొని ఒక్కసారి రాజ్యాంగం, అంబేద్కర్ గారు చెప్పిన రాజ్యాంగం ప్రకారం కూటమి నేతలు అట్లీస్ట్ అణగారిన వర్గాల వారిని, వాళ్ళ మనోభావాల్ని, వాళ్ళ గౌరవానికి ఎటువంటి భంగం కలిగించకుండా ఈరోజు వాళ్ళని కూడా కలుపుకొని మీరు పరిపాలన సాగించాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. ఈ విషయంలో మీరు విఫలం అవుతున్నారు. దీన్ని ఒకసారి మీరందరూ గుర్తించి రాష్ట్రంలో ఎక్కడెక్కడ అన్యాయం జరుగుతున్నదో బలవంతుల పక్క కాకుండా బలహీనుల పక్కన కూడా నిలబడి వారికి న్యాయం చేకూరుస్తారని ఈ సందర్భంగా తెలియచేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
గోబెల్స్ కూడా సిగ్గుపడేలా చంద్రబాబు అబద్ధపు మాటలు. నేను గొప్ప నాయకుడిని అని చెప్పుకునే నువ్వు ప్రత్యేక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి మొదటి 5 ఏళ్లు ముఖ్యమంత్రిగా ఉన్న తలసరి ఆదాయాన్ని ఎందుకు అభివృద్ధి చేయలేకపోయినావు? తెలంగాణ హైదరాబాద్ పై చంద్రబాబు చేసిన వ్యాఖ్యలను తీవ్రంగా ఖండించిన మాజీ మంత్రి ఎమ్మెల్యే జగదీష్ రెడ్డి.
ఈ మధ్యన మళ్ళీ చంద్రబాబు నాయుడు గారి మాటలు వింటుంటే కొన్ని సందర్భాల్లో నవ్వొస్తుంది, కొన్ని సందర్భాల్లో ఆశ్చర్యం వేస్తుంది. ఎందుకులే పట్టించుకో, ఎందుకు వదిలేద్దాంలేమని చెప్పి అనుకుంటే కూడా కొన్ని సందర్భాల్లో ఎందుకో తప్పకుండా మాట్లాడాల్సిన అవసరం ఉందని అనిపిస్తూ ఉంది. చంద్రబాబు నాయుడు వాస్తవానికి ఏది ఊరికనే మాట్లాడాడు, దాని వెనకాల ఏదో ఉంటుంది. తెలంగాణకు సంబంధించి, హైదరాబాద్ అభివృద్ధికి సంబంధించి చంద్రబాబు మాట్లాడే మాటలు చాలా హాస్యాస్పదంగా ఉంటాయి. కానీ దాంట్లో ఏదో మోసపూరితమైన విషయాలు కూడా ఉంటాయి. ఎందుకంటే ఆయన నిన్న మొన్న మాట్లాడింది, మహానాడులో మాట్లాడింది, అసలు అది తెలంగాణకి ఏమాత్రం సంబంధం లేని కార్యక్రమం అక్కడ. కానీ అక్కడ మళ్ళీ నిన్న మాట్లాడుతూ ఇవాళ భారతదేశంలో తెలంగాణ తలసరి ఆదాయం నెంబర్ 1 ఉంది, కానీ దానికి కారణం నేనే అని మాట్లాడడం, పదే పదే హైదరాబాదు నేనే అభివృద్ధి చేసిన, సరే ఇవి చెత్త మాటలు లేని కొట్టేద్దామని అనిపిస్తుంది. కానీ ఒక అబద్ధాన్ని 100 సార్లు చెప్తే నిజమని నమ్ముతారు అని ఏదైతే మనం గోబెల్స్ సిద్ధాంతం గురించి మాట్లాడుకుంటున్నామో, గోబెల్స్ కూడా సిగ్గుపడే పద్ధతిలో ఉంటాయి చంద్రబాబు నాయుడు గారి పనులు, మాటలు. వాస్తవానికి చంద్రబాబు నాయుడు గారు సమైక్య ఆంధ్రప్రదేశ్లో పరిపాలన చేసిండ్రు. వారు మొత్తం కలిపి చేసింది 9 సంవత్సరాలు. 2004తోనే చంద్రబాబు నాయుడు గారి చరిత్ర ముగిసిపోయింది. సరే, వారంటే సీనియర్ నాయకుడిగా గౌరవం ఉంటుంది, అది వేరే విషయం. కానీ మాట్లాడే మాటలు విన్నప్పుడు మాత్రం చాలా చిర్రెత్తుకొస్తుంది. వీళ్ళు తెలంగాణ వాదులు వాళ్ళదైన పద్ధతుల్లో వాళ్ళు స్పందిస్తున్నారు సోషల్ మీడియాలో మిత్రులు. నిజమే, కొన్నిసార్లు వాళ్ళు పెడుతున్న పదాలు, వాళ్ళు వాడుతున్న పదాలు చూస్తే కూడా కొంచెం బాధ అనిపిస్తుంది, అంత హార్ష్గా ఎందుకు మాట్లాడుతున్నారు మా వాళ్ళు అని. కానీ మీలాంటి వాళ్ళకు అదే సరైందేమో అని అనే భావన వచ్చేటట్లు ఉంది మీ ప్రవర్తన. 2014లో మీరు ఆంధ్రప్రదేశ్ని 5 సంవత్సరాలు పరిపాలించారు. కేసీఆర్ గారు తెలంగాణ పరిపాలించాడు 2014 నుంచి 23 వరకు. మొత్తం భారతదేశంలో ఏ రాష్ట్రంలో రానటువంటి యొక్క అభివృద్ధి ఒక్క తెలంగాణ రాష్ట్రంలోనే వచ్చింది. ఈ రంగం ఆ రంగం అని కాదు, ప్రతి రంగంలో అభివృద్ధిలో ఆకాశంలో దూసుకుపోయింది తెలంగాణ. 5 సంవత్సరాలు మీరు అక్కడ పనిచేసిండ్రు ఆంధ్రప్రదేశ్ ప్రత్యేక ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా. అక్కడ పెరగలే ఆ పద్ధతుల్లో తలసరి ఆదాయం. ఒక తెలంగాణనే సమైక్య ఆంధ్రప్రదేశ్ నుంచి విడిపడ్డ నాడు కేవలం 1,12,000 తలసరి ఆదాయం ఉంటే ఇవాళ 3,60,000కు వచ్చింది, 3,70,000కు వచ్చింది దాదాపు. ఇవాళకి కూడా నీ ఆంధ్రప్రదేశ్ తలసరి ఆదాయం 2.5 లక్షలే. చంద్రబాబు నాయుడు గారు దీనికి సమాధానం చెప్పాలి మీరు. నిజంగా మీ పరిపాలన అంత గొప్పదే అయితే ఎందుకు మీరు ప్రత్యేకంగా పరిపాలించిన ఆంధ్రప్రదేశ్లో తలసరి ఆదాయాన్ని అభివృద్ధి చేయలేకపోయారు? ఆంధ్రప్రదేశ్ మీద మీకు ప్రేమ లేకనా? ఎందుకు లేదు 4 రోజులు ఉండి పారేసి పాడుకొని పారేసే రాష్ట్రం కదా, మళ్ళీ ఎట్లాగా హైదరాబాద్లోనే వచ్చి డెవలప్ అయ్యి హైదరాబాద్లో కదా ఉండేది అన్న భావనతోనే.
శ్రీకాళహస్తీశ్వర స్వామివారి దేవస్థానానికి హీరో శ్రీకాంత్ కుటుంబ సభ్యులు విచ్చేశారు. ప్రముఖ పుణ్యక్షేత్రమైన శ్రీకాళహస్తీశ్వర స్వామివారి దేవస్థానానికి ప్రముఖ సినీ నటులు హీరో శ్రీకాంత్ కుటుంబ సభ్యులు విచ్చేశారు. వీరు ముందుగా స్వామివారి మూడో ద్వారం ఎదురుగా ఉన్న శ్రీ రాఘవేంద్ర మఠంలో హోమం కార్యక్రమం నిర్వహించారు. అనంతరం శ్రీకాళహస్తీశ్వర స్వామివారి దర్శనానికి విచ్చేశారు.
లోపలికి ఎడకురా ప్రభు, దూరంగా. శ్రీకాంత్, ఏ సైడ్ రే. చాలు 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 చాలు. రమ్మ రమ్మ, సైడ్ రండి.
బోరబండలో కాంగ్రెస్ నాయకుల వేధింపులకు బీఆర్ఎస్ మైనారిటీ సెల్ అధ్యక్షుడు సర్దార్ ఆత్మహత్య చేసుకోవడం బాధాకరం. బీఆర్ఎస్ పార్టీలో 10 సంవత్సరాలు అనుభవించి కాంగ్రెస్ వెళ్లిన కార్పొరేటర్ అరాచకాలు పీసీసీ అధ్యక్షుడు గమనించాలి. బీఆర్ఎస్ మైనారిటీ సెల్ అధ్యక్షుడు సర్దార్ మృతి కాంగ్రెస్ పార్టీలోనే బాధ్యత వహించాలని కూకట్పల్లి ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు కేసీఆర్ ప్రభుత్వంలో చిన్న మధ్య తరగతి కుటుంబాలు ఇల్లు కట్టుకుంటే స్వాగతించాం. సోమవారం ప్రజావాణిలో కాంగ్రెస్ పార్టీ నాయకులు బిల్డింగ్లపై ఫిర్యాదులు చేయడం, నిర్మాణదారులు వద్ద డబ్బులు దండుకోవడం, కాంగ్రెస్ పార్టీ చేస్తున్న అభివృద్ధి, శేర్లింగంపల్లిలోని అయ్యప్ప సొసైటీలో ఎలాంటి పర్మిషన్లు లేకుండా బిల్డింగ్ నిర్మిస్తుంటే ఎందుకు కూల్చివేతలు చేపట్టలేదో చెప్పాలని అన్నారు.
నిన్న జరిగినటువంటి బోరబండలో జరిగినటువంటి ఒక మైనార్టీ టీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు, మైనార్టీ అధ్యక్షులు, నిరుపేద బిడ్డ 50 గజాలలో ఇల్లు కట్టుకుంటా ఉంటే కాంగ్రెస్ సంబంధించినటువంటి వారు, విచిత్రం ఏంటంటే పాత కాంగ్రెస్ సంబంధించినటువంటి వాళ్ళు ఎవరు కూడా ఈ రకంగా చేయట్లేదు. టీఆర్ఎస్ పార్టీలో ఉండి 10 ఏళ్ళు ఎంజాయ్ చేసి మళ్ళీ పోయి కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యి ఎన్నో రకాలుగా ఇబ్బంది పెడుతున్నటువంటి వాళ్ళని చూసి కాంగ్రెస్ గవర్నమెంట్ ఆలోచన చేయాలి. ముఖ్యమంత్రి గారు కానీ పిసిసి అధ్యక్షుడు కానీ దీని మీద ఆలోచన చేయాలి. మీ కార్యకర్తలు చేస్తున్నటువంటి దుర్మార్గం వల్ల, నిన్న మీ కార్పొరేటర్ చేసినటువంటి దుర్మార్గం వల్ల నిన్న సర్దార్ అంటే నిండు ప్రాణం ఉన్న 30-40 సంవత్సరాల పిల్లగాడు, ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు, దుంకి చనిపోయాడంటే ఏ రకంగా హైదరాబాద్ నగరంలో ఈ వస్తువులకు పాల్పడుతున్నటువంటిది కూడా ఒకసారి ఆలోచన చేయాలి. గతంలో మేము కేసీఆర్ ప్రభుత్వంలో 10 ఏళ్లలో ఎక్కడ కూడా ఎవరిని కూడా ఇబ్బంది పెట్టకుండా, చిన్న వాళ్ళ తెరువు పోకుండా 72 గజాల జాగా ఎవరైనా కట్టుకుంటే కూడా వాళ్ళకు రూపాయి పర్మిషన్లా ఇప్పించి వాళ్ళకి కట్టే విషయంగా ఆలోచన చేశాం. కానీ ఇప్పుడు గల్లీకి ఒక లీడర్, ఎక్కడ చూసినా ప్రజావాణి పెట్టి సుమారం సుమారం పెడతారు. అది ప్రజావాణి కాదు. నేను చాలాసార్లు చెప్పాను, అది ప్రజలకు సంబంధించినటువంటి వాణి కాదు, అది కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల పంచుకోనికి ప్రజావాణి పెట్టారు. ఏదైతే ఈ రోజున ఆఫీసర్స్ కూడా మా కూకట్పల్లి కాన్స్టిట్యున్సీలో కానీ హైదరాబాద్ నగరంలో కానీ ఆఫీసర్స్ ఎక్కడ కూడా దీని మీద చర్యలు తీసుకోకుండా కాకుండా ఆఫీసర్ల పాత్ర వాళ్ళే పంపించి ఫలానా నాయకుని కలవండి, కలిస్తేనే మేము ఇల్లు ఆపుతాము, లేకపోతే ఆపమనే విధంగా ఈరోజు చేస్తూ ఉన్నారు. 18 నెలలైంది ఇప్పటికీ కాంగ్రెస్ పార్టీ పరిపాలన వచ్చి హైదరాబాద్ నగరానికి కనీసం ఒక పైసా పని చేయకుండా ప్రజలను వేధించి హైదరాబాద్ నగరంలో ఉన్నటువంటి శేర్లింగంపల్లిలో ఉన్నటువంటి అయ్యప్ప సొసైటీ 6, 7, 8 ఫ్లోర్ వద్ద జీరో పర్మిషన్. దాన్ని ముట్టుకున్న దానికి భయపడతారు ఆఫీసర్లు. దానికి ఆనుకోని ఉన్నటువంటి బోరబండ మాత్రము గూలగొట్టే ప్రయత్నం చేస్తే నిండు ప్రాణం ఉన్నటువంటి సర్దార్ చనిపోవడం అనేది పూర్తి బాధ్యత కాంగ్రెస్ పార్టీ వహించాలి. ఎవరైతే వేధింపులు పాలు పంచుకున్నారో, వేధింపులు చేశారో ఆ యువకుడు చనిపోయాడో వాళ్ళ మీద కేసులు బుక్ చేయాలి. ఏదో చిన్న కేసులు పెట్టి చేతులు దులుపుకుంటే రేపొద్ద ఖచ్చితంగా మేము దాని మీద పోరాడతామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
ఇవి ఇప్పటివరకు నా బులెటిన్ అప్డేట్స్. నమస్తే.